Hi friends, welcome back to my channel. ఈరోజు సేమియా పాయసం ట్రై చేద్దాం. ఒక గ్లాస్ వాటర్, దాంట్లో హాఫ్ లీటర్ మిల్క్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. సపరేట్ ప్యాన్ తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ గీ వేసి జీడిపప్పు, ఎండు ద్రాక్ష బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే రెడ్డిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే దాంట్లో నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా పట్టేస్తుంది. మనం అది వేసిన తర్వాత టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. దీని తర్వాత సగ్గుబియ్యం బాగా ఫ్రై చేసుకొని నానపెట్టుకోవాలి. ఫ్రై చేసుకొని నానపెట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే నెయ్యిలో ఫ్రై చేస్తాం కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అలా నానపెట్టుకోవాలి. దాని తర్వాత సేమియా కూడా నెయ్యిలోనే ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది కూడా సేమియా రెడ్డిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంటే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఫ్రై అయిన తర్వాత ఇంకా టేస్ట్ బాగుంటుంది ప్రతిదీ కూడా. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్ ప్యాన్ తీసుకొని దాంట్లో టూ గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత మనం ఏవైతే ఫ్రై చేసుకున్నామో సేమియా సేమియా ఫ్రై చేసుకున్న వేసుకోవాలి. అండ్ then సగ్గుబియ్యం నానపెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ లీటర్ మిల్క్ వేసుకున్న తర్వాత అది కూడా బాగా మిల్క్లో కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్ షుగర్ తీసుకొని కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్లో కొంచెం కస్టర్డ్ పౌడర్, కొంచెం మిల్క్ మిక్స్ చేసుకొని ఈ పాయసంలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పాయసంలో కస్టర్డ్ పౌడర్ ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత ఇలాచీ పౌడర్, ఇలాచీ పౌడర్ మెయిన్ అసలు మంచి ఫ్లేవర్ అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ఇలా ప్రాసెస్ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.